karimnagar నగరపాలక సంస్థ ఎన్నికల ప్రక్రియలో భాగంగా రెండో రోజు నామినేషన్ల పర్వం ప్రశాంతంగా ముగిసింది. అరవై ఆరు డివిజన్లో రెండు వందల అరవై ఎనిమిది మంది అభ్యర్థులు మూడు వందల ముప్పై ఐదు నామినేషన్ సెట్లు దాఖలు చేశారు. రెండు రోజుల్లో మొత్తం మూడు వందల నలభై నాలుగు మంది నాలుగు వందల పదిహేను నామినేషన్ సెట్లు దాఖలు చేశారు. యాప్ ఒకటి, బీఎస్పీ ఒకటి, బీజేపీ నూట ముప్పై ఏడు, సిపిఐఎం ఒకటి, కాంగ్రెస్ నూట పదిహేను, ఎంఐఎం ఇరవై ఆరు, బీఆర్ఎస్ డెబ్బై నాలుగు, టీడీపీ సున్నా, టీజీఎస్సీ పదిహేను, ఇండిపెండెంట్ నలభై నాలుగు మంది నామినేషన్లు వేశారు.
నాలుగు సార్ల ఏకైక వ్యక్తిగా గెలిచిన మా అన్న గంగుల కమలాకర్ అన్న. ఈ karimnagar నగరం అంటేనే గంగుల కమలాకర్ అన్న. ఈ స్మార్ట్ సిటీ పనుల్లో ముందుండి ఈ karimnagarకి సుందరీకరంగా తీర్చిదిద్దిన బీఆర్ఎస్ పార్టీ ఘనత మా వినోద్ కుమార్ గారిది. స్మార్ట్ సిటీకి అలాంటి పార్టీలో ఉండడం నేను చాలా గర్విస్తూ, నేను గతంలో మా బీఆర్ఎస్ పార్టీ అలయన్స్ ఉండడం వలన కొన్ని కారణాల వల్ల ఓడిపోయినాను. కాబట్టి ఈసారి నాకు చాలా మా డివిజన్కి సంబంధించిన మా మత పెద్దలు, మహిళలు, వృద్ధులు, యువతులు, యువకులు చాలామంది నన్ను ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా రాబోయే ఈ మున్సిపల్ ఎలక్షన్లో నేను ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకం నాకు ఉంది. నాకు ఓటేసి గెలిపించాలని కూడా నేను మా డివిజన్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కోరుకుంటూ.
ఈ సిక్స్టీ టూ డివిజను ఈరోజు బీసీ మహిళ అయింది. దా అందువల్ల నేను నాకు పోటీ చేసే అవకాశం వచ్చింది. ఈ మా ఈ గంగుల కమలాకర్ గారు చేసిన అభివృద్ధితోని ఈరోజు మేము ఎంతో గర్వంగా స్మార్ట్ సిటీ తెచ్చారు, ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాము. వారి హయాంలో జరిగిన క డెవలప్మెంట్ ఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ జరగలేదు. ఈ బీఆర్ఎస్ పార్టీ చేసిన మంచి పనులు మమ్మల్ని గెలిపిస్తారని మాకు ఎంతో నమ్మకంతో, దృఢ సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాము. అరవై రెండవ డివిజన్ ప్రజలు నన్ను ఓటేసి గెలిపించాలని నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మును ముందు కూడా మీకు ఇంకా కూడా మంచి డివిజన్ డెవలప్మెంట్ చేసి నేను చూపిస్తాను, మీకు అండదండగా ఉంటానని కోరుకుంటూ మీ ఓటు మీరు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
ఆకుల నర్మదా నరసన్న అనే మేము నామినేషన్ వేయడానికి మున్సిపల్ ఆఫీస్కు రావడం జరిగింది. ఎందుచేతనంటే karimnagarలో పదకొండవ డివిజను అభివృద్ధి చేయాలనే దృఢకల్పనతోని, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ పదకొండవ డివిజన్ను చాలా అభివృద్ధి బాటలో నడిపినాం కాబట్టి ఇవాళ ఈరోజు కూడా మళ్ళా ఎలక్షన్లో ఆకుల నర్మదా నరసన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధిష్టానము గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా టౌను అధ్యక్షులు అంజన్ కుమార్ గారు, అదేవిధంగా karimnagar నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వెలిశాల రాజేంద్రన్న గారు, అదేవిధంగా ఇంకో చ అర్బన్ బ్యాంకు చైర్మన్ కర్ర రాజశేఖరన్న గారు, డిసిసి అధ్యక్షులు మేడిపల్లి సత్తన్న గారు, అందరి ప్రోద్బలంతోని ఇలా మమ్ములను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేసినందుకు మాకు తోడుండి ముందుకు నడిపిస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ.